ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రోజు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒక గండం పొంచి ఉంది. అయితే ఏ విషయంలో మీకు గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క వృషభ రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. క్రమశిక్షణ, ఆరోగ్య సహాయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగటం కానీ పోలీస్ కేసుల్లో చిక్కుకోవటం కానీ జరగవచ్చు. ఇటువంటి గండం పొంచి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు మీకు పరిచయం లేని వ్యక్తులకు సహాయం చెయ్యాలనే ఉద్దేశంతో ఏదైనా గొడవల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి గనక మీరు రోడ్డు పైన ఎవరైనా గొడవలు పెట్టుకున్నట్లయితే గనక వారి మధ్యలోకి వెళ్ళి మీరు అనవసర గొడవల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్ళే ప్రమాదం కనిపిస్తుంది. లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు మీరు సహాయం చేయాలనే ఉద్దేశంతో వాగ్వాదానికి దిగడం, పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం లాంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి గండం మీకు పొంచి ఉంది, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయటం మంచిది, కానీ అయినప్పటికీ అది మీకు మీ కుటుంబ సభ్యులకు కానీ హాని కలిగించే అంత విషయాన్ని అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా ఎటువంటి అవకాశాల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి ఈరోజు హాజరు కాబోతున్నారు. మధ్య సమస్యలు ఎవరైతే వారి యొక్క వృత్తి జీవితంలో చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటున్నారో ఈరోజు ఆ సమస్యల నుండి బయటపడే ఒకటి మీకు కనిపించబోతుంది. చాలా కాలం నుండి కుటుంబ సభ్యుల యొక్క సహకారం లేక మీరు వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు వారికి చక్కటి సలహాలు సూచనలు అందుతాయి. వారి యొక్క ఫుల్ సపోర్టు మీకే లభిస్తుంది. వ్యాపారం అభివృద్ధి పరచడానికి కీలకమైన సలహాలు మీకు అందచేస్తారు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.